కళ్యాణదుర్గం పట్టణంలో శ్రీ పుట్టపర్తి సత్యసాయి బాబా ఘనంగా శతజయంతి ఉత్సవాలు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని దొడగట్ట రోడ్డులో గల శ్రీ సత్యసాయి వాటర్ సప్లై పంప్ హౌస్ దగ్గర శ్రీ సత్యసాయి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు మరియు సూపర్వైజర్ మహానంది, అలాగే కళ్యాణదుర్గం డాక్టర్ అమరలింగారెడ్డి గారు, ఆయన సతీమణి, కుమారుడు డాక్టర్ ప్రకాష్ తదితరులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. అలాగే ఆయన కళ్యాణదుర్గం దొడగట్ట రోడ్డులో గల వాటర్ సప్లై ప్రాజెక్టు పంపు హౌస్లో శ్రీ పుట్టపర్తి సత్యసాయి బాబా పూజా మందిరాన్ని ఆయన సొంత నిధులతో నిర్మించారు. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ప్రారంభించారు. అలాగే శ్రీ సత్యసాయి బాబా చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు చేసి అనంతరం కేక్ కట్ చేసి ఆయన శత జయంతి వేడుకలను కార్మికులతో పాటు కుటుంబ సభ్యులతో ఘనంగా నిర్వహించుకున్నారు. అనంతరం డాక్టర్ ప్రకాష్ మాట్లాడుతూ శ్రీ సత్యసాయి బాబా మన అనంతపురం జిల్లాలో జన్మించడం మన అదృష్టమని, ఆయన మన జిల్లాకి కాదు వేరే రాష్ట్రాలకు కూడా నీటి సరఫరా మరియు సేవా కార్యక్రమాలు, హాస్పిటల్ సేవలు, ఎన్నో మంచి పనులు ప్రజలకు చేశారని, ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం మన పూర్వజన్మ సుకృతం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్.
ఓం శ్రీ సత్యసాయి సాయి మహారాజ్ కి ఓం శ్రీ సత్యసాయి మహారాజ్ కి
జై. జై.
ఓం శ్రీ సత్యసాయి మహారాజ్ కే ఓం శ్రీ సత్యసాయి మహారాజ్ కే
జై. ఓం శ్రీ సత్యసాయి మహారాజ్ కి, ఓం శ్రీ సత్యసాయి మహారాజ్ కి. ఇంకా ఉందక్క.
చంద్రేష్టం ధనం భయం దమాక్రోధమత్పభ్యం దత్తాపురోషం యో ధియం దదా నారదాయేషు యత్ర వపరా ఆజిదాతోపనిలాయంతः ధన్వానాగా ధన్వానాచింత్రాయమ ధన్వానాతీవ్రాతమతో ఓజేమహ ధనశత్రోరపకామంత్రుణోత ధన్వానా సర్వా ప్రతిశో ఓజయేమః గ్రహభూతపిశాచాశ్చక్షగంధర్వరాక్షసాः గ్రహభూతపిశాచాశ్చక్షగంధర్వరాక్షసాः గ్రహభూతపిశాచ
ఏ స్వామి, ఏ సార్ గట్టిగా.
గ్రహభూత.
సర్వరాక్షరాः బ్రహ్మరాక్షసవేతాలా కూష్మాండ భైరవాదయ న చోరభయం న చ సర్పభయం న చ వ్యాఘభయం న చ మృత్యుర్భయం యస్యాపమృత్యుర్న చ మృత్యుः సర్వం లభతే సర్వం జయతే. గ్రహబోధ పిశాచ బ్రహ్మరా పై నుంచి మూడు బ్రహ్మరాక్షసవేతాల కూష్మాండ భైరవాదయః. కర్పూరాలు కిందకి దివేవ చక్షురాదదం తద్విప్రాదో విపణ్యభోజాగృవాగం దత్తమింధతే విష్ణోర్యత్పరమం పదం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవుత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య యత్యై సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. తానోయగం జాతవేదో కామశంభురయం జగతో అభ్యప్రదజ్ఞాగహి శ్రియామా పరిపాలయ సంరావించ విరాజం చాపి శ్రేయాజనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియా ముఖేదయ మాతరం తుజామతి హిరణ్యపాత్రం పూర్ణం దధాతి మదవ్యోదానీతి ఏకదా బ్రాహ్మణముపరతి ఏకదైవ యజమానాయస్తేజోర్ధాతి మంగళాచార్యపరై మదాచార్యవ్రోగమయీ సర్వైష పర్వరాచార్యే సత్కృతాయాస్తు మంగళం. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఆచమనాంతరే పరిబలోత్రపుష్పాణి సమర్పయామి. భగవద్రక్షాం ధారయామి. నమస్కరోమి. సత్య జై సత్యదేవ దేవ మహారాజ్ కే, సద్గురు సాయినాథ్ మహారాజ్ కే.
తీసుకున్నాను, తీసుకుంటాను. అన్న కొంచెం.
వద్దులే, అవపేటి ఇవపేటి పడతాను అనుకో, మంటలు వేసింది అనుకో, ఇదంతా రప్పలు పడుతుంది.
కొంచెం కొంచెం స్టార్ట్. సత్యసాయిబాబా చెప్పండి అట్లా.
Happy birthday Sathya Sai Baba. సరే తమ కొద్దిగా ఆడ స్వామి ముందర పెట్టు.
ఆ, ఓకే ఓకే.
ఈ పిల్లోనికి ఈ పిల్లోనికి ఈ పిల్లోనికి పెట్టు. పో, ఆడు పో, సార్ దగ్గర పో.
ఆ, ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి. Okay okay okay.
Happy birthday sir.
ఇక్కడ తిరిగి నాన్న.
ఇక్కడ తిరుగా.
ఫోటో పట్టుకో పట్టుకో. రా ఇక్కడ ఇక్కడ రామ్మా. కడుక్కుందామా? అత్తిను నోట్లో
అయ్యో, ఏ రాధాకృష్ణ, ఏ రాధాకృష్ణ. తో, మేడం మేడం ఇంకొకసారి పెట్టండి మేడం. ఇంకొకసారి ఇంకొకసారి. Okay super.
అక్క అక్క.
ఆ, తీస్తాను. ఓకే సార్, మీరు రండి సార్.
సార్ మీరు రండి సార్. అక్క సార్, ప్రకాష్ సార్ తిరిగి సార్ ఫోటో సార్.
ఆ, ఉంది చేసి మామూలు న్యాచురల్గా వస్తుంది.
ఉండేలే సార్, చాలా ఉన్నాయి.
కింది కింది కింద వేసేయండి.
కింద ఉంటాయి మాకు. సార్ అమ్మకి.
ఓకే.
महाराज की जय। भगवान श्री पुట్టపర్తి సాయిబాబా महाराज के भगवान श्री सत्य साई पुట్టపర్తి సాయిబాబా महाराज के भगवान श्री सत्य साई पुట్టపర్తి సాయిబాబా महाराज के।
ప్రశాంత వాస, నిన్ను చూడక నేనుండలేను స్వామి, నిన్ను చూడక నేనుండలేను. షిరిడి నుంచి వచ్చితివి స్వామి, పత్తిలోన వెలసితివి, పుట్టపర్తిలోన వెలసితివి. వెంకప్పరాజు కుమారునిగా పుట్టితివి స్వామి, దేశానికి రాజు అయ్యితివి, దేశానికి రాజు అయ్యితి. ఈశ్వరాంబ కడపన పుట్టితివి స్వామి, ఈశ్వరునిలాగా వెలిగితివి, ఈశ్వరునిలాగా వెలిగితివి. ప్రశాంతి వాస, నిన్ను చూడక నేనుండలేను స్వామి, నిన్ను చూడక నేనుండలేను. రత్నాకర వంశంలో పుట్టితివి స్వామి, రత్నాలాగా మెరిసితివి, రత్నాలాగా మెరిసితివి. ప్రపంచానికి పుట్టపర్తిని చాటి చెప్పితివి స్వామి, ప్రపంచానికి పుట్టపర్తిని చాటి చెప్పితివి. ప్రశాంతి వాస, నిన్ను చూడక నేనుండలేను స్వామి, నిన్ను చూడక నేనుండలేను. జై సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్.
ఈరోజు మన కళ్యాణదుర్గం పట్టణంలో శ్రీ సత్యసాయి బాబా పుట్టినరోజు వేడుకలను చాలా ఘనంగా ఘనంగా నిర్వహిస్తున్నాము. దానికి ముఖ్యంగా మన డాక్టర్ లింగారెడ్డి సార్ ఎంతో ప్రోత్సాహం అందించి మమ్మల్ని ఉత్తేజపరిచి ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం కానీ ఈ యొక్క పూజా మందిరం కానీ ఈ బాబా యొక్క మందిరాన్ని నిర్మించారు. అతనికి మొదటిగా మేము మా సత్యసాయి వాటర్ వర్క్స్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా నిజంగా అనంతపురం జిల్లాలో సత్యసాయి బాబా పుట్టడమే చాలా గొప్ప విశేషము. ఎందుకంటే ఈ రోజు ఒక అనంతపురం జిల్లాలో ఎక్కడ ఒక ఇండియా మ్యాప్లో లేని అనంతపురం జిల్లా ప్రపంచ దేశాల్లో అనంతపురం జిల్లా అంటే ఆ పేరు ఎందుకు వచ్చిందంటే కేవలం ఒక పుట్టపర్తి సాయిబాబా గురించే. ఈరోజు ఆయన నూరో జయంతి సందర్భంగా ఎంతోమంది రాజకీయ నాయకులు కానీ సినీ ప్రముఖులు కానీ పుట్టపర్తికి విచ్చేస్తున్నారంటే ఇలాంటి ఘనత ఎక్కడ ఏ రాష్ట్రంలో కానీ ఏ జిల్లాలో కానీ ఎక్కడా లేదు. ఆ జిల్లాలో మనం పుట్టినటువంటి ఈ యొక్క జిల్లా పేరు ఎంతో ప్రఖ్యాతి గాంచడానికి ముఖ్యంగా మన పుట్టపర్తి శ్రీ సత్యసాయిబాబా అని చెప్పుకోవచ్చు. అలాంటి బాబా ఎన్నో సేవా కార్యక్రమాలు ఈరోజు మన అనంతపురం జిల్లాలో కాకోకుండా మహబూబ్నగర్ తీసుకోండి, నల్గొండ జిల్లాలో కానీ బెంగళూరు కానీ అనేక రాష్ట్రాల్లో కానీ అతను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అనంతపురం జిల్లాలో ఎక్కడ ఒక చుక్కు నీరు గత ఇరవై సంవత్సరాల క్రితం ఒక చుక్కు నీరు ఉండేవి కాదు. అలాంటి యొక్క అనంతపురం జిల్లాను బాబా గారు ఆరు వందల కోట్ల రూపాయలతో ఆ రోజు నేనంటూ అనంతపురం జిల్లాకు దాహం తీరుస్తానని ముందుకొచ్చారు. అదే ఈ రోజు మన యొక్క రాష్ట్రంలో తీసుకో, ప్రపంచ దేశాల్లో తీసుకో, అది ఒక ఆదర్శంగా నిలిచింది. అందుకు ఇలాంటి బాబా ఇంకా కొన్ని రోజులు మన అనంతపురం జిల్లాలో ఉంటే ఇంకా బాగుండేది. ఆయన యొక్క లేని లోటు చాలా మన అనంతపురం జిల్లా కనిపిస్తుంది. ఆయన యొక్క బాబా యొక్క నూరో పుట్టినరోజు అందరూ ఇక్కడ కళ్యాణంలో ఘనంగా జరుపుకున్నాము. ఇంకా ఇలాంటి ఎన్నో ఎన్నో సంవత్సరాలు మేమందరూ కార్మికులు బాగా ఇక్కడ పనిచేస్తూ ఆయనకి మేము జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. జై సాయిరాం.
ఓం శ్రీ సాయిరాం. ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో శ్రీ సత్యసాయి గారి వందవ జయంతి సందర్భంగా శ్రీ సత్యసాయి వాటర్ సప్లై డిపార్ట్మెంట్ నందు శ్రీ డాక్టర్ లింగారెడ్డి గారు, వారి మా అమ్మగారు ఉమాగారు, సత్యసాయి వాటర్ సప్లై డిపార్ట్మెంట్ సభ్యులందరూ ఒకచోట చేరి డాక్టర్ లింగారెడ్డి గారు వాళ్ళ విన్నపం మేరకు నూరవ జయంతి సందర్భంగా వారికి ఒక రూమ్ కట్టించి, ధ్యాన మందిరం కట్టించి, ప్రోత్సాహకం అందించి ఈరోజు అన్నదాన కార్యక్రమంలో మేమందరూ పాల్గొంటున్నాము. అందరూ అందరూ పట్టణ ప్రజలందరూ వచ్చి సహకరించి భోజనాలు చేసుకుని వెళ్ళాలని విన్నపించుకుంటున్నాము. ఈరోజు స్వామిగారి వందవ జయంతి సందర్భంగా మన అనంతపురం జిల్లాలో పుట్టపర్తి నందు చాలా ఘనంగా వేడుకలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. సత్యసాయి గారు మన జిల్లా నందు విద్య, వైద్యము, ఆరోగ్యము, వాటర్ సప్లై కానీ నీటి దాహాన్ని మన అనంతపురం జిల్లానే కాదు, మన జిల్లా నందు, ఇతర జిల్లాలు, మన రాష్ట్రం నందు వేరే కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, కర్ణాటక ఇతర జిల్లాల్లో కూడా, ఇతర రాష్ట్రాల్లో కూడా స్వామిగారు నీటి దాహాన్ని తీర్చారు. చక్కటిగా జనాలు సంతోషంగా బతకడానికి కావాల్సిన ఆరోగ్యాన్ని వేలాది లక్షలాది పిల్లలకు మంచి విద్యను అందించారు. ఈ సందర్భంగా స్వామివారు చేసిన సేవలకు ఎప్పుడు స్వామిగారి పాదాల నందు మేము రుణపడి ఉంటాము. జై శ్రీరామ్, ఓం శ్రీ సాయిరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ